నిర్మల్ జిల్లా ఖానాపూర్ పద్మశాలి భవనంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా బీజేపీ శ్రేణులు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు రితీష్ రాథోడ్ మాట్లాడుతూ మోడీ జన్మదిన వేడుకల సందర్భంలో జిల్లా వ్యాప్తంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి వెయ్యి యూనిట్ల రక్తాన్ని సమర్పిస్తున్నట్లు తెలిపారు. నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఈ శిబిరంలో పాల్గొని సేవా కార్యక్రమానికి మద్దతునందించారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాతరం మాతరం.
శ్రీధర్ లేడప్ప, రమేష్, మనోజు, నరేంద్ర సారు, దుక్కి సార్.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాతరం మాతరం.
శ్రీధర్ లేడప్ప, రమేష్, మనోజు, నరేంద్ర సారు, దుక్కి సార్.